Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ అహ్మదాబాద్ నుంచి. ప్రస్తుతం మనం మహాపుణ్యక్షేత్రం కాశీలో ఉన్నాం. కాశీలో పక్కనే ఉన్నటువంటి మణికర్ణిక ఘాట్ సమీపంలో ఉన్నటువంటి పిండ ప్రధాన ప్రదేశంలో ఉన్నాం. ప్రస్తుతం అయితే మన తెలుగు వాళ్ళకి ఇక్కడ మణికర్ణిక ఘాట్ వద్ద పిండ ప్రదానాలు చేస్తున్నటువంటి తెలుగు పురోహితులు మనతో అందుబాటులో ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ మహాలయ అమావాస్యలో పిండ ప్రదానం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ.
నమస్తే.
అసలు కాశీలో పిండ ప్రదానం ఎందుకు చేయాలి?
పితృదేవతలు చనిపోయిన వారి గురించి ఎటువంటి రకాల కార్యక్రమాలు కాశీలో చేసినా మహాలయ పితృపక్ష సమయంలో అమావాస్య రోజున కనుక పిండ ప్రదానం చేస్తే చనిపోయిన పెద్దల పరలోకంలో అందరూ కూడా కొడుకులు మనవలతో ఆశపడి ఉంటారు. దాహం బాధ, కోరికల బాధ, ఆకలి బాధ, ఎటువంటి రకాల బాధలు పరలోకంలో నానా వ్యవస్థల్లో ఉంటారో వాళ్ళందరికీ భూలోకంలో ఇస్తే కనుక వాళ్ళు అక్షయ తృప్తి అయిపోయి చిన్నగా శివరాజధాని శివుల్లో వెళ్ళి ఐక్యం అయిపోతారు. వాళ్ళకి ఎటువంటి రకాల పితృదోషాలున్నా మాతృదోషాలున్నా మానవులు ఎవరైతే భూలోకంలో ఉన్నారో నానా చిత్రహింసలు అందరూ పడుతున్నారో ఆ చిత్రహింసలతో అందరూ కూడా దూరం అయిపోయి సుఖశాంతాలు ఆనందాలతో అన్నీ కూడా పొంది తృప్తిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. చనిపోయిన వాళ్ళందరూ కూడా బ్రహ్మలోకం, వైకుంఠలోకం, శివలోకంలో దేవతా స్వరూపులై సాక్షాత్ భూలోకంలో నా కొడుకు వచ్చి నా గురించి పిండ ప్రదానం చేసినారు కాబట్టి ఆ చనిపోయిన వాళ్ళందరూ కూడా కుటుంబంలో పను అందరికీ కూడా ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు.
అయితే మహాలయ అమావాస్యకి ప్రత్యేకత ఏముంది పిండ ప్రదానానికి?
మహాలయ అమావాస్యకి ఏదైతే పిండ ప్రదానం ఉందో చేస్తే కనుక చనిపోయిన వాళ్ళందరూ కూడా తృప్తి అవుతారు, వాళ్ళందరికీ ముక్తి కలుగుతుంది, వాళ్ళు ఆనందపడతారు.
ఇక్కడ ఈ కాశీలో ఏ రకాలైన పిండ ప్రదానాలు ఉంటాయి?
కాశీ క్షేత్రంలో వచ్చిన వాళ్ళు ఏంటంటే కాశీ క్షేత్ర పిండ ప్రదానం అని చెప్పేసి 364 రోజులు కూడా కాశీ పిండ ప్రదానం అని చెప్పి 32 ఉండలు తయారు చేయించి తండ్రి తాత ముత్తాతలు కుటుంబంలో చనిపోయిన వాళ్ళందరూ పేరు తలుచుకుని పెట్టడం, లాస్ట్ ఒకటి గురువు గారికి పెట్టడం కూడా ఉంటుంది ధర్మపిండం అని చెప్పేసి. 4 ధర్మపిండాలు ఉంటాయి. ఎవరైనా సరే కుటుంబంలో బంధు వంశంలో, అమ్మగారి వంశంలో, నాన్నగారి వంశంలో, మామగారి వంశంలో, గురువు గారి వంశంలో బంధు బాంధవులు, స్నేహితులు, విరోధులు, శత్రువులు ఎవరు చనిపోయినా సరే, ఏ కారణం వల్ల పోయినా సరే ఈ ధర్మపిండం అన్నది ఎప్పుడైనా సరే వచ్చి 6 నెలలకి ఒకసారి వచ్చి కాశీ క్షేత్రంలో కనుక పిండ ప్రదానం చేస్తే పెద్దలందరూ తృప్తి అయిపోతారు, వాళ్ళందరూ ముక్తి అయిపోతారు. ఎప్పుడు కూడా ఎటువంటి రకాల మనకు సమస్యలు ఉండవు, ఏ కళ్ళల్లో కూడా రారు.
పిండ ప్రదానాలు చేయడానికి వయో పరిమితి అంటే ఏజ్ ఏమైనా ఉంటుందా?
ఏజ్ ఏమీ లేదు.
కొడుకులు ఉంటే చాలు, కొడుకే పెట్టాలి. ఇంకా కొడుకులు గట్రా ఎవరు లేరు అంటే కనుక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే పెట్టచ్చు.
ఆడవాళ్ళు జనరల్గా పిండ ప్రధానానికి పనికిరారు అంటారు, దాని
అంటే భార్య భర్త ఉన్నారు అంటే కనుక భర్త గారే పెట్టాలి. ఇంకా భర్త గారికి తల్లి తండ్రి ఉన్నారంటే కనుక వారు పెట్టరు. ఒకటి బ్రాహ్మణ సహాయంతో బ్రాహ్మణుడికి మనం కొనుక్కుంటాం. ఒక 200, 300, 500 బ్రాహ్మణుడికి ఇస్తే ఆ బ్రాహ్మణుడు కొడుకు లెక్కనవుతాడు. వాడికి అధికారం ఇచ్చి ఆ పిండ ప్రదానం చనిపోయిన వాళ్ళందరికీ కూడా పెట్టించడం జరుగుతుంది కూర్చుని పద్ధతిగా.
ఇక్కడ కాశీ క్షేత్రంలో ఏ ఘాట్లో పిండ ప్రదానం చేస్తే అత్యంత శ్రేష్టంగా ఉంటుంది?
కాశీ క్షేత్రంలో ఇక్కడ మహాశ్మశానం ఉంది. 364 రోజులు కూడా శవాలు కాలుతూ ఉంటారు. రోజుకి 364 శవాలు కాలుస్తూ ఉంటారు. ఆ చోట్ల మణికర్ణిక ఘాట్ అని చెప్పేసి ఉంది. ఆ మణికర్ణిక ఘాట్లో ఏంటంటే పిండ ప్రదానం చేస్తే కనుక పెద్దలు అందరూ తృప్తి అయిపోతారు, ముక్తి అయిపోతారు. మళ్ళీ ఏంటంటే పక్కన ఉంది వారాహి అమ్మవారి దేవాలయం, ఈ పక్కన ఉంది కాశీ విశాలాక్షి అమ్మ దేవాలయం, ఎదురుగుండా ఉంది గంగా అమ్మవారు, అగో పూర్ణ పైన సూర్యనారాయణమూర్తి. ఈ చోటులో ఏంటంటే ప్రతి శ్రావణ భాద్రపద మాసంలో వరదలంతా కూడా పై వరకు వచ్చేస్తాయి కాబట్టి అక్కడ చోటు ఉండదు, అంతా మట్టి మట్టి ఉంటుంది, గలీజ్గా ఉంటుంది. కాబట్టి ఈ కాశీలో మన రామ్ కుమార్జీ గారి సన్నిధిలో ఈ మాదిరిగా ఈ చోట్లో కూర్చోబెట్టి కార్యక్రమం మేడ మీద జరుగుతుంది.
ఓకే, ఈ ప్లేస్ పేరేంటి గురూజీ?
ప్లేస్ పేరు రామ్ కుమార్జీ పూజా మండపం.
ఘాట్ పేరు?
దీని పేరు త్రిపుర భైరవి ఘాట్, మీర్ ఘాట్ కూడా అని చెప్పంటారు.
ఇక్కడ ఓకే, చూస్తున్నారు కదా, స్వామీజీ చెప్పారు ఏదైతే కాశీ మహాకుండల క్షేత్రం ఏదైతే ఉందో మణికర్ణిక ఘాట్కి పక్కనే ఉన్న ఈ త్రిపుర ఘాట్, ఈ స్వామీజీ ఘాట్ చాలా చక్కగా ఉంది. ఈ ఘాట్లో పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలు అందరూ కూడా సంతోషిస్తారని చెప్పడం జరుగుతుంది. అలానే మహాలయ అమావాస్య సందర్భంగా ఇక్కడ తర్పణాలు, పిండ ప్రదానాలు అన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. మహాఘాట్ విశాలాక్షి ఘాట్ నుంచి రవికుమార్, ఆర్ మీడియా.